ఫస్ట్ వే కరోనాలో నేను డ్యూటీ డాక్టర్ని నిజామాబాద్లో ఐసీలో. ఫస్ట్ వేలోనే కరోనా వచ్చింది నాకు. హోమ్ క్వారంటైన్లో ఉన్నప్పుడు మూడు రోజులు అవుతుంది నాకు. నాలుగో రోజు స్వామివారు నాకు తెల్లారుజామున బిల్వపత్రి ఆకుతో తీసుకొచ్చి తలపై నుంచి కాలు బుటన వెళ్ళాక మూడుసార్లు రాకేసి ఇట్లా పైనుంచి కిందికి ఇట్లా రాకేసి, మీకు ఎలాంటి వ్యాక్సిన్ అవసరం లేదు, ఈ కరోనా కాకుండా ఇంకా వేరే ఏమైనా భయంకరమైన వేరే వ్యాధులైనా కానీ మీ దరిదాపుల్లోకి రావు అని చెప్పేసి రెండు వేల ఇరవైలో చెప్పిండు స్వామి నాకు స్వప్నంలోనే. మళ్ళీ నాకు రెండు వేల ఇరవై రెండులో మంత్రోప మంత్రము జపం ఇచ్చిండు నాకు స్వప్నంలోనే. అప్పటిదాకా స్వామిని చూడలే నేను, ఎక్కడ కూడా చూడలే. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల ఇక్కడ స్వామివారిని స్వయంగా చూసిన నేను. ఇది నాకు పెద్ద మిరాకిల్ అన్నట్టు. అంటే అప్పటిదాకా నేను ఇరవై రెండు ఇరవై నాలుగు దాకా నేను స్వామిని ఎప్పుడు చూడలే. ఇరవై ఇరవైలో ఇరవై రెండులో స్వప్నంలోనే దర్శించుకోవడం జరిగింది. ఇరవై రెండులోనే నేను మంత్రజపం తీసుకోవడం జరిగింది స్వప్నంలోనే. తర్వాత నాకు మంత్రోపదేశం ఇరవై నాలుగులో ఇచ్చిండు రెండో నెలల. అదే రోజు నేను ధ్యానంలో నాకు అమ్మవారు బాలత్రిపుర సుందరి అమ్మవారి దర్శనం జరిగింది. ఇప్పుడు అప్పటి నుంచి నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎంతోమంది జనాలను తీసుకొస్తున్నా. నేను డాక్టర్నే, పిఎంపి డాక్టర్ని విలేజ్లో. అయినా అక్కడ నేను చూసినంత మటుకు నాకు ఇచ్చే మెడిసిన్కు, నిజామాబాద్లో ఇచ్చే మెడిసిన్కు పేషెంట్లు రికవర్ కావడం కాకపోవడం ఎంతవరకు కరెక్ట్గా నడుస్తుంది అనేది దాని మీదకి వెళ్ళి అబ్జర్వ్ చేసి కొంతమందిని స్వామివారి దగ్గరికి పంపిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మాకు విలేజ్లలో ఉంటారు పేషెంట్స్, వాళ్ళని మేము చూస్తాం. మేము చూసి మాతో కాలేనప్పుడు మా పరిస్థితుల్లో హయ్యర్ సెంటర్కి పంపిస్తాం, రెఫర్ చేస్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళండి అమ్మ, అక్కడ మీకు నయం అవుతుంది అని చెప్పేసి నిజామాబాద్ పెద్ద పెద్ద హాస్పిటల్లో పంపిస్తూ ఉంటాం. సేమ్ అదే విధంగా అట్లా పంపించిన వాళ్ళని కూడా అక్కడ కూడా నయం కాకుండా వాళ్ళ మానసిక స్థితి అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానము, ఒంటరితనం కానీ, ఇంకేదన్నా లోపలగా ఏదన్నా బాధలు పెట్టుకొని కృంగిపోవడం కానీ, అలాంటి వాళ్లకు హాస్పిటల్ కూడా పనిచేయవు. వాళ్ళని ఏదో మనం సైకియాట్రిక్ దగ్గరికి అక్కడిక్కడికి పంపిస్తూ ఉంటాం. వాళ్ళు అక్కడ సార్ వాళ్ళు ఏం చేస్తారు, ఏదో మిషన్లు పెట్టేస్తారు, నరాల పరీక్షలు నరాల టెస్టులు అని చెప్పి పెట్టేస్తారు, ఒక మత్తు మందుని పదార్థాలు రాసిస్తారు, మెడిసిన్స్. మైండ్ అనేది కొంచెం కూల్ కావడానికి, నర్వ్ సిస్టమ్ అంతా డల్నెస్ కావడానికి, అంటే ఎప్పుడు వాళ్ళు నిద్రలో ఉండాలి, కొంచెం మత్తుగా ఉంటే వాళ్ళ ఆలోచన విధానం తగ్గిపోతుంది. అలాంటి విషయాలు కాకుండా ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు పెట్టే మెడిసిన్ ఏంటంటే కొంచెం డోస్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళకు ఈ పెయిన్ మీద అవగాహన ఆలోచన ఉండదు. ఇక మందు ఇచ్చిండు, టాబ్లెట్ ఇచ్చిండు, రిలీఫ్ అవుతామని చెప్పేసి ఆ విధంగా ఉండిపోతాం. ఆ విధంగా ఉన్నప్పుడు మనకు అది మనం తీసుకునే టాబ్లెట్ కూడా మన బాడీలో ఎంతో కొంత రియాక్షన్ కూడా చూపిస్తూ ఉంటుంది. అసలు టైంలో ఇటువంటి మన యొక్క స్వాముల వారి దగ్గరికి వచ్చినప్పుడు మనకు ఎలాంటి టాబ్లెట్స్ లేకుండా, ఎలాంటి ఖర్చు లేకుండా మనకు నయమయ్యే అవకాశం చాలా ఉంది ఇక్కడ మన దగ్గర. ఇప్పుడు స్వామివారు చేస్తున్నారు శక్తిపాతం అనేది, అది చాలా మటుకు కొంతమందికి తెలుసో తెలియదో. దానివల్ల ప్రపంచంలో ఎక్కడ లేదు అలాంటి యొక్క ఉపయోగం అనేది. నేను చెప్పేది లక్షలు వేలు ఖర్చు పెట్టుకున్నా కానీ ఇలాంటి యొక్క అవకాశం మనకు దొరకదు. అది ఇక్కడ మనకు అమ్మవారి సన్నిధానంలో అమ్మవారు డైరెక్ట్ మనకు స్వయంగా అమ్మవారే మనకు స్వామి రూపంలో ఇస్తున్నారు. అది అంటే శక్తిపాతం అంటే ఆషమాషి కాదు, అది ఎవరు కూడా చెయ్యరు. అది శక్తిపాతం అంటే అది మనకు వినడానికి కూడా తక్కువ, ఎవరు వినరు కూడా శక్తిపాతం అంటే ఏందో అనుకుని అనుకుంటారు. మన యొక్క పాపకర్మల్ని స్వామివారు తీసేస్తూ ఉంటారు అన్నట్టు. అది స్వయంగా అమ్మవారు స్వామివారి రూపంలో తీసేస్తూ ఉంది. ఇలాంటి అవకాశం మనకు చాలా అదృష్టం. మనం ఇక్కడ మనం సమావేశం కావడం, ఇక్కడ మనం చేసుకోవడం అనేది ఒక రెండు మూడు సిట్టింగ్లలోనే మనకు మన యొక్క లోపల ఉన్నటువంటి నెగిటివ్స్, నెగిటివ్స్ అంటే మన బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ ఏదైతే మనకు సపోర్ట్ చేస్తలేదో దాన్ని మళ్ళీ తిరిగి సపోర్ట్ చేయడానికి మన స్వామివారి శక్తిపాతం చేస్తున్నారు. దాన్ని మెడికల్గా చూసుకుంటే మనకి ఇది ఏంటంటే ఈ నర్వ్ సిస్టమ్కి సంబంధించింది నరాల వీక్నెస్ అని కావడం, వన్ సైడ్ పెయిన్ రావడం, సయాటికా, లంబర్ స్పైన్ ఏదన్నా వీక్ ప్రాబ్లం, ఏదన్నా సర్వికల్ ప్రాబ్లము, కాలర్ సర్వికల్ ప్రాబ్లము, ఈ ఇంకో రెండు మూడు రకాలుగా చూసుకుంటే మనకు పెద్ద విషయాలు గల్లా పక్షవాతంలాగా కానీ, కీలవాతంలాగా కానీ, నరాల వీక్నెస్, బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది సరిగా సిస్టమ్ కరెక్ట్ లేకపోయినా కానీ అలాంటి యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందో దాన్ని మనం యాక్టివేట్ చేసుకోవడానికి మనకు స్వామివారు చాలా మంచి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ఇక్కడ నర్వ్ సిస్టమ్ డెవలప్మెంట్ చేయడం కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, పుట్టగానే కొంచెం మైండ్ మ్యాచ్యూర్ కాదు, అది మన ఏజ్ పెరుగుతూ ఉంటుంది కానీ లోపల మైండ్ అనేది మ్యాచ్యూర్ కాదు. అలాంటి దాన్ని కూడా మన స్వామివారి దగ్గర చాలా మంచి అద్భుతమైనటువంటి శక్తిపాతంతో మన యొక్క మైండ్ మ్యాచ్యూర్ కావడం, పెరగడం, డెవలప్మెంట్ కావడం అనేది కూడా అందిస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు కొత్తగా ఒకటి ఆక్యుప్రెషర్ ఆక్యుప్రెషర్ అని చెప్పేసి మనకు యూట్యూబ్లలో నడుస్తూ ఉంది. దానికి సంబంధించిన చిన్న చిన్న ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఉంటున్నారు. ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ ఈ రెండు రకాలుగా ఉన్నాయి. దీంట్లో నిడిల్స్ పెట్టి చేసే మనకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ దాని యొక్క నరం పాయింట్ చూసుకొని నీడిల్స్ పెడతారు ఒక ఫైవ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా. దానివల్ల మనకు ట్రీట్మెంట్ అనేది చాలా ఉంటుంది. కానీ ఈ నీడిల్స్ వల్ల కూడా మనకు బాడీలో సెప్టిక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఈ అక్యుప్రెషర్ అనేది దానికి నీడిల్స్ అవసరం లేదు. అమ్మవారు స్వయంగా మన స్వామివారికి ఇచ్చినటువంటి ఒక సిద్ధి, దాని నుండి మనకు చాలా ఉప మా చాలా ఎన్నో విధాలుగా అద్భుతాలు మనం చూడగలుగుతాం. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఆ యొక్క ఒక నరం సరిపోతుంది, ఒక వేలు స్వామివారికి. దాన్ని బట్టి మన బాడీలో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందనేది కూడా మనకు ఈజీగా ఇట్లే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకు సెట్ అయిపోయే ఛాన్స్ ఉంది. మన మనం మామూలుగా నరాల తిమ్ముర్లు అంటాం, అది జనరల్గా లేడీస్కి అయితే హెవీ బ్లీడింగ్ అట్లా ఉండడం వల్ల బ్లీడింగ్ లాస్ అయిపోయి కూడా నరం బాడీలో రక్తం తక్కువ ఉండి కూడా ఊరికేనే వట్టి వట్టిగానే కాళ్ళు చేతులు తిమ్ములు రావడం, వంకర్లు పోవడం, దమ్ము దమ్ము రావడం, కొంచెం నడుస్తుంటే ఆయాసం రావడం, ఇదంతా చాలా ఉంటుంది. దానికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, హిమోగ్లోబిన్ తక్కువ ఉందంటారు. రెండోది, అమ్మ మీకు నరాలు బాగా వీక్ ఉన్నాయి, తిమ్ముర్లు వస్తున్నాయి, దానివల్లనే మీకు టెస్టులు చేయించుకోవాలని చెప్పేసి ఎన్సీ అని, ఇంకో ఫిట్స్ ఉన్న వాళ్ళకు ఈఈజీ అని ఓ రెండు మూడు రకాల టెస్టులు ఉంటాయి. అవసరం అనుకుంటే ఇవి చేసి అమ్మ మీకు కొంచెం నరాలు లోపల బాగా ఇబ్బంది ఉన్నాయి, ఒకసారి ఎంఆర్ఐ స్కానింగ్ తీపించుకోవాల్సి వస్తుందని చెప్పాను. అందులో తీస్తే నార్మల్ వస్తుంది. ఎంఆర్ఐ బ్రెయిన్ స్క్రీనింగ్ అంటే మట్టిగా నాలుగు నుంచి ఎనిమిది వేలు పదమూడు వేలు దాకా ఉంటుంది. ఈ నరాల పరీక్ష అంటే ఒక రెండు నుంచి నాలుగు వేలు దాకా ఉంటుంది. అంటే మనం డబ్బులు వృధా అవుతాయి. మెడిసిన్ రాస్తారు, ఏం మెడిసిన్ ఉంటుంది? ఇందాక చెప్పినా చూడు, మన యొక్క మైండ్ మొద్దుబారు వాడడానికి ఒక నిద్ర మత్తు మందు లాంటిది ఒక టాబ్లెట్ రాస్తూ ఉంటాం. మనం డైలీ పొద్దున్న నా నైట్కో టాబ్లెట్ వేసుకుంటాం, దానికి అలవాటు పడిపోతూ ఉంటాం. దానికి కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ ఎక్కడ ఉంది అంటే అక్యుప్రెషర్లో ఉంది అని చెప్తున్నాను. దాంట్లో ప్రాబ్లం ఉంటుంది, సమ్ బ్రెయిన్లో బ్లీడింగ్ కానీ బ్రెయిన్లో బ్లడ్ క్లాటింగ్ కానీ ఉన్నప్పుడు మనం అలా హయ్యర్ సెంటర్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. దానికి స్వామివారు చెప్పినట్టు పూర్తి నమ్మకం మనం విశ్వాసం భగవంతుడి పైన ఉంచినప్పుడు కొన్ని కొన్ని మిరాకిల్స్ అట్లా కూడా మనకు నయమయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎట్లా ఇక్కడ స్వామివారి దగ్గర శక్తిపాతం చేసుకోవడం వల్ల కూడా. అందరికి జై శ్రీరామ్.